ఆ, అలాగే ఇన్ని రోజులు లైక్ ఫార్టీ ఇయర్స్ ఆఫ్ కెరియర్లో సహాయం చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఆ, అందరికీ ధన్యవాదాలు. ఆ, సో బేసిక్గా నేను ఈ అవకాశాన్ని ఒక ముగ్గురు నలుగురికి thanks చెప్పడానికి వినియోగించుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ అక్కడ మా నాన్న రామోజీపేటలో ఐదో తరగతి వరకు అక్కడ చదివి తర్వాత ఆ, ఆ, పై చదువుల కోసం జగిత్యాలలో చదివారు. ఆ కాలంలో జగిత్యాల్లో ఇక్కడ దాకా వచ్చి చదివించారంటే అది మా నాన్నమ్మ తాతయ్య గ్రేట్నెస్. అంటే అప్పటికి ఆర్థికంగా అంత లేకున్నా ఆ, ఇక్కడ చదివించాలన్న ఆలోచన రావడం, మా నాన్న చదువుకోవడం, దానివల్లే ఈ స్థాయిలో ఉన్నారు. సో ఇక్కడ ఉన్న తల్లిదండ్రులకు నేను చెప్పాల్సింది ఏంటంటే, మీ కొంచెం కష్టమైన మీ పిల్లల్ని మొత్తం చదివిపియండి, ఎక్కడ డిస్కంటిన్యూ చేయించకండి. పెళ్లి చేయాలనో లేకపోతే ఏదైనా పని చేయాలనో ఆపకండి. So last at least degree వరకన్నా చదివించండి. ఇంకొకటి, అక్కడ జగిత్యాలలో బంధువుల ఇంట్లో ఉన్నారు, వాళ్ళ సహకారంతో, అలాగే ఆ, ఇంకా అంకుల్ మైపాల్ అంకుల్ అంటే ఫ్రెండ్ దొరకడం వల్ల నాన్న ఇప్పుడు చెప్తూ ఉంటారు, ఎగ్జామ్స్ కూడా మైపాల్ మామనే అప్లై చేసేదంట. అంటే హాల్ టికెట్ కోసం ఎగ్జామ్ అప్లికేషన్స్, ఈ ఉద్యోగం వచ్చిందంటే కూడా మైపాల్ అంకుల్ పాత్ర ఎంతో ఉంది. సో మీ మీ ఫ్రె పిల్లలకి చెప్పేది ఏంటంటే, మీ ఫ్రెండ్షిప్ ఎట్లుంటే మీరు అట్లుంటారు. మీరు చెడు ఫ్రెండ్షిప్ పడితే చెడ్డగా తయారవుతారు. మంచి ఫ్రెండ్షిప్ చేయండి, మంచిగా ఎదగండి. ఇంకొకటి, ఇంకెవరో చెప్పారు ఇంతకుముందు, నలభై సంవత్సరాల్లో ఒక నాలుగు రోజులు కూడా లేట్గా రాలేరు సార్ అని. సో దానికి మెయిన్ కారణం మా అమ్మ. సో ఇంట్లో ఇంట్లో ప్రశాంతంగా ఉంటే ఎవరైనా మంచిగా పని చేయగలుగుతారు. నాన్న ఇంటికి వచ్చినాక కూడా ఆ, స్కూల్ గురించి ఆలోచిస్తారు అంటే అది ఇంట్లో ఉండే వాతావరణం. సో అది మేము నాన్న నుంచి నేర్చుకున్నాం. ఆ, ఈ ముఖ్యంగా నాకు అప్పుడప్పుడు ఏమనిపిస్తుంది అంటే, మా నాన్న టీచర్ కాకుండా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే పెద్ద ఇంకా ఎత్తుకు ఎదిగేవారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆ, కంప్యూటర్ అంటే ఏందో ఎక్కువ తెలియనప్పుడే కంప్యూటర్ కొని అందులో ఎక్సెల్ అవి, ఆ స్టూడెంట్స్ రికార్డ్స్, ఆ బిల్స్ అవన్నీ చేసేది. ఇప్పటికీ నాకంటే ఎక్కువ నాన్నకే ఎక్సెల్ బాగా వచ్చు, ఎక్సెల్ వర్క్ చేయడం. సో ఆ అప్గ్రేడేషను, ఫోన్ వాడడం కూడా, ఆ ఫోటోలు, వీడియోలు, ఓపిక, పిల్లలను డేటా అంతా సేకరించడం. ఇప్పుడు ఎప్పుడైనా మీరు వచ్చేసారు, నాకు రెండు వేల పద్నాలుగులో ఆగస్టు పదిహేనులో నేను డ్యాన్స్ చేసిన పాట యొక్క ఫోటో ఇవ్వండి అంటే నాన్న ఐదు నిమిషాలు ఇస్తారు. అది ఫోటోలు తీయడం కాదు, ఫోటోలు దాచి వెతికి ఇవ్వడం గ్రేటు. అది ఇవ్వడానికి కోట్ల రూపాయలు ఖర్చు చేసి సాఫ్ట్వేర్లు తయారు చేస్తున్నారు. కానీ నాన్న హార్డ్ వర్క్ తోటి అట్లా ఫోల్డర్స్, నేమ్స్ అట్లా పెట్టి అట్లా చేస్తున్నారు. సో అది మెయిన్ డిసిప్లిన్ మనం నేర్చుకోవాల్సింది. ఆ, నా మెయిన్ నాకైతే ఇవనిపించింది. మా నాన్న గురించి ఎక్కువ పొగడొద్దు, కాకపోతే జస్ట్ మీకు మీకు ఇన్స్పైరింగ్ ఉంటుందని చెప్తున్నా. సో మీరు మీరు సార్కి ఇచ్చే పెద్ద గిఫ్ట్ ఏంటంటే, మీరు మంచిగా ఎదిగి మీరు మంచిగా ఉంటే అదే సార్కి ఇచ్చే పెద్ద gift. All the best, thank you.